ఎక్కడన్నా చెరువుల వలేస్తే చేపలే పడతాయి. అయితే గా పశ్చిమ బెంగాల్ రాష్ట్రం తూర్పు బర్ధమాన్ జిల్లాలో ఉన్న ఒక చెరువుల జాలర్లు వలేస్తే మాత్రం కట్టల కట్టల ఆధార్ కార్డులు పడుతున్నాయట. మరి చెరువుల ఎవరన్నా మీ సేవా సెంటర్ తెరిచిండ్రా, ఆధార్ కేంద్ర కార్యాలయం గినగట్టిర్రా ఏందో అరుచుకొనొద్దుమా.
చూస్తున్నారా ఎన్ని ఆధార్ కార్డులు దొరికినాయి చెరువు ఒడ్డు పంటి. వేలకు వేల ఆధార్ కార్డులు దొరికితే వాటిని పట్టుకొచ్చి పచ్చాపలను ఎండకు పెట్టినట్టు పెట్టి ఆరబెడుతున్నారు గీ అన్నలంతా. పశ్చిమ బెంగాల్ రాష్ట్రం తూర్పు బర్ధమాన్ జిల్లాలో ఉన్న లలిత్పూర్ ఊరి పక్క పంటున్న చెరువులో దొరికినాయట ఇవన్నీ. దూరంకేలి చెరువులో చచ్చిపోయిన చేపలు తేలినట్టే తేలుతుంటే ఏందిరో ఇవన్నీ దగ్గర పోయి చూస్తే అన్ని ఆధార్ కార్డులే. ఇవన్నిటిని ఏరుకొచ్చి పోలీసు వాళ్ళకి చెప్తే వచ్చి ఆరబెట్టిన ఆధార్ కార్డులన్నీ చూసి వీటిని ఏం చేయాలనో చెప్పుమని అక్కడ జిల్లా కలెక్టర్కు ముచ్చట చేరేస్తే ఫస్ట్ అయితే అన్ని పట్టుకొచ్చి పోలీస్ స్టేషన్లో పెట్టుర్రి, తర్వాత అవి ఏడికేలు వచ్చినాయి, అసలు అవి ఒరిజినల్ యా డూప్లికేట్ యా అనే ముచ్చట అయితే అరుచుకుందామని చెప్పిందట జిల్లా మేజిస్ట్రేట్ ఆయేషరాణి మేడం. వెంటనే దొరికిన ఆధార్ కార్డులన్నీ బస్తా సంచులలో వేసుకొని పట్టుకొని పోయిర్రు పోలీసు వాళ్ళు. అయితే దేశంలో రెండో దశ ఎస్ఐఆర్ ప్రోగ్రాం నడుస్తుంది కదా, అదే ఓటర్ లిస్టులో ఉన్న పేర్లన్నీ కరెక్టేనా కాదా అని స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ కార్యక్రమం నడుస్తుంది కదా, అది షురువైందని తెలిసే ఇదివరకు 500-600 ఖర్చు పెట్టి దొంగతనంగా ఆధార్ కార్డులతోని దొంగ ఓటు తయారు చేసిన వాళ్ళు ఎవరో ఆధారాలు దొరకొద్దని ఆధార్ కార్డులు చెరువుల వారేసిరు కావచ్చు అని దుమారం లేపిరట సోషల్ మీడియాలో వీడియోలను చూసిన బెంగాల్ తృణమూల్ కాంగ్రెస్ పార్టీ లీడర్లు. మరి అదే నిజమో అబద్ధమో కానీ అన్ని తీర్ల ఆధారాలున్న ఆధార్ కార్డును అప్డేట్ చేయాలంటేనే ఆపసోపాలు పడుతుంటారు కామన్ పబ్లిక్ అయితే. కానీ ఎసొంటి ఆధారాలు బీధారాలు ఏం లేకున్నా ఎట్ట కావాలంటే అట్లా తయారవుతుంటే ఇంకో పక్క ఆధార్ కార్డులు. అందుకే కావచ్చు పైసా పేకో తమాషా దేకో అనే మాట పుట్టింది మన తాన.